గత కొన్ని ప్రభుత్వాల నుంచి బకాయిల చెల్లింపులు జరగకపోవడం ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తి కలిగిస్తుంది. ప్రస్తుత ప్రభుత్వం అయినా పెండింగ్ బకాయిలు చెల్లిస్తుందనే అంశంపై ఉద్యోగులు ఆశగా ఎదురుచూస్తున్నారు. 2022 మే నుంచి చెల్లించాల్సిన బకాయిలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రైమరీ టీచర్స్ అసోసియేషన్ ప్రత్యేకంగా డిమాండ్ చేసింది. పెండింగ్లో ఉన్న పాత బకాయిలను వెంటనే చెల్లించాలని అసోసియేషన్ అధ్యక్షులు అలాగే ప్రధాన కార్యదర్శులు ఏజెస్ గణపతిరావు, కె ప్రకాశ్రావు సోమవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఇక ఉపాధ్యాయులు సమస్యలు కనుక చూస్తున్నట్లయితే ఉపాధ్యాయులు సరెండర్ లీవ్ బకాయిలు ఇప్పటికీ చెల్లించబడలేదు. పాత బకాయిలు చెల్లింపులపై ప్రభుత్వాలు మారినా పరిస్థితి మారలేదని ఉపాధ్యాయులు వాపోతున్నారు. ఉద్యోగులు దీర్ఘకాలికంగా అనేక రకాల బకాయిలు ఎదుర్కొంటున్నారు. ఇక ప్రస్తుత డిమాండ్లు కనుక చూస్తే కనుక క్రిస్మస్ పండుగను దృష్టిలో ఉంచుకొని అన్ని పెండింగ్ బకాయిలు చెల్లించాలని ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. 2022 నుంచి అమలు చేయాల్సిన పీఆర్సీ అమల్లో నత్తనడక కొనసాగుతుందని వారు అభ్యంతరం వ్యక్తం చేశారు. మధ్యంతర భృతి ఐఆర్ని కనీసం 30%గా ప్రకటించాలని ఉద్యోగుల నుంచి డిమాండ్ ఉంది. పీఆర్సీ అమలులో ఇప్పటికే 17 నెలల ఆలస్యం చోటు చేసుకుంది. మారిన ప్రభుత్వాల తర్వాత కూడా బకాయిలు పరిష్కారంపై స్పష్టత రాలేదు. ఇక ఉద్యోగులు తమ సమస్యలపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. దీంతో పాటు తమకు రావాల్సిన బకాయిలు, సదవకాశాలు త్వరగా అందాలని ఆశిస్తున్నారు. తాజా పరిణామాల నేపథ్యంలో పెండింగ్ బకాయిలు అలాగే పీఆర్సీ అమలుపై ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి.